Welcome to V triple nine news. Vizianagaram జిల్లా సంతకవిటి మండలం జావాం పగడాలమ్మ జాతరలో బందోబస్తు విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ గోపాలరావుపై మద్దూరు శంకరపేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే యువకుడు
ఎస్ఐ గోపాలరావుపై దాడి చేసి వెనుక నుండి అతని పీక నులిమి మెడలో ఉన్న బంగారం చైన్తో పరారయ్యాడు. ఆ యువకుడిపై I P C one thirty two, three zero seven, one twenty one విధులకు ఆటంకం కలిగించడం, హత్యాయత్నం ఇలా పలు సెక్షన్లు వేసి కేసు నమోదు చేసి పోలీసులు పరారీలో ఉన్న యువకుడిని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు రాజాం రూరల్ సీఐ ఉపేంద్ర మీడియాకు తెలిపారు.
ఈ నెల పదమూడో తారీఖున విజయనగరం జిల్లా సంతకవిటి మండలం జావా గ్రామంలో గ్రామదేవత పండగ ఉత్సవాలు జరిగాయి. ఈ క్రమంలోనే శాంతి భద్రతల గురించి అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి మా ఎస్ఐ గారిపై మద్దూరు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే ఒక వ్యక్తి దాడి చేసి గాయపరిచి ఆయన మెడలో ఉన్నటువంటి చైన్ని దొంగిలించుకుంటూ పారిపోవడం జరిగింది. ఆ వ్యక్తిని నిన్న మనం సంతకవిటి మండలంలో ఎంఎస్ఆర్పురం జంక్షన్లోని నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతని వద్దన ఉన్నటువంటి ఎస్ఐ గారి చైన్ సుమారు రెండు తులాలు దాన్ని రికవరీ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
ఎస్సీ గారిని ఎందుకు కొడతారు?
అంటే అక్కడ ఏంటంటే అంటే ఆల్రెడీ అక్కడ అంతకు ముందే గొడవ జరుగుతుంది.
ఉమ్.
జావాకు చెందిన ఒక సుమారు ఒక ఏడుగురు ఎనిమిది మంది, అదేవిధంగా మద్దూరు శంకర్పేటకు చెందిన ఒక ఏడుగురు ఎనిమిది మంది కుర్రోళ్ళు ఒక చిన్న విషయమే వాళ్ళు అక్కడ తోపులాట జరుగుతుంది. ఈ తోపులాట దీనిలోకి ఎస్ఐ గారి సిబ్బందిని తీసుకుని వెళ్ళి వాళ్ళని విడిపించడం జరిగి ఎటు వర్గాన్ని అటువైపు పంపించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
పంపించినప్పటికి కూడా ఎవరైతే ఈ ముద్దా ఎడ్ల రమణ అనే వ్యక్తి ఉన్నాడో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఉమ్.
వెళ్ళిపోయినప్పటికీ మమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా పంపించారు. అదేవిధంగా ఒకవైపు ఎస్ఐ గారు మాట్లాడారు అని ఒక దురుద్దేశపూర్వకంగా ఆయన మనసులో పెట్టుకొని వెనక నుంచి వెనక పెట్టుకుని వెళ్ళిపోతున్న ఎస్ఐ గారిపై అకస్మాత్తుగా వెనక నుంచి దాడి చేయడం జరిగింది. దాడి చేసి ఆయన్ని ఎస్ఐ గారిని కింద తోసేసి, తోసిన తర్వాత ఆయన మెడలో ఉన్నటువంటి చైన్ దొంగిలించడం జరిగింది.
ఈ ముగ్గురు కొట్టారు.